ఎట్ట పోతున్నారు వాళ్ళు?
మీరు ఇవన్నీ పిచ్చి మొక్కలు కొట్టేయండి. ఏమయ్యా బీగాలు రండి, బండ్లు రండి, పోలీస్ స్టేషన్ రండి, పోలీస్ స్టేషన్ రండి, పోలీస్ స్టేషన్ హ్యాండ్ ఓవర్ చేయండి.
మీరు మనుషులా దెయ్యాలారా రేయ్? ఎత్తి మళ్ళా ఏం చూస్తాడావు? వెళ్ళరా. ఏయ్.
పలమనేరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. ముఖ్యంగా మనకు ఈ వేసవి కాలం నందు త్రాగునీటి సమస్య ఎదుర్కొంటూ సమస్యను ఎదుర్కొంటున్నాము. ముఖ్యంగా వర్షాలు లేక గత మార్చి నుంచి మనకు కౌండిన్య రిజర్వాయర్లు కావచ్చు, అలాగే మనకు కౌండిన్య నదిలో ఉన్నటువంటి నాగమంగళం దగ్గర కూడా ఈరోజు పంప్ హౌస్ను సందర్శించడం జరిగింది. అక్కడ కొంతమంది ఇసుకను అక్రమంగా తరలిస్తున్న వారిని పట్టుకొని పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అలాగే ప్రజలందరూ కూడా గమనించాలా, నీటిలో భూమి భూమి రోజుకు రోజుకు నీటి శాతం తగ్గిపోతుంది, వాటర్ టేబుల్ తగ్గిపోతుంది. కాబట్టి మనం నీటిని పొదుపుగా వాడుకోవాలా. అలాగే మన ఎవరైనా కానీ పలమనేరు మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వాటర్ పైప్ లైన్కు డైరెక్ట్గా నేరుగా మోటార్లు పెట్టుంటే అటువంటి వారందరూ కూడా ఇమ్మీడియట్గా తొలగించండి. ఎందుకంటే ఉన్న నీటిని మనం మూడు నాలుగు రోజులకు ఇచ్చినప్పటికీ కింది లెవెల్లో కింది ఆ వీధిలో ఉన్నటువంటి చివరి వరకు అంద అందేదానికి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ వేసవి కాలం అయ్యేంత వరకు ప్రతి ఒక్కరూ ఆ కనెక్షన్ మీరే స్వచ్ఛందంగా తొలగించుకోండి. లేదా మోటార్ను ఆ టైంలో ఆఫ్ చేసుకోవాల్సి ఉంటుంది, లేదా తొలగించడం ఖచ్చితంగా తొలగించడం జరుగుతుంది. అలాగే వాళ్ళ కుళాయి కూడా డిస్కనెక్షన్ చేయడం జరుగుతుంది. నేరుగా ఎవరైనా బో బోర్లకు మనం కనెక్షన్ ఇస్తే మోటార్లకు మన పైప్ లైన్ ద్వారా. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి పొదుపుగా వాడండి, నీటిని ఎక్కడా దుర్వినియోగం చేయొద్దు. ఇంకా మనకు ఏమన్నా ఉంటే కన్నా ప్రజలకు పక్కవారికి కానీ ఆ వీధిలో కానీ ఎవరైనా మీరు ముందుకు వచ్చి మా బోర్లో నీళ్ళు ఉన్నాయంటే మీకు అయ్యే అయ్యే బేసిస్ మీద తీసుకొని ప్రజలకు అందరికీ కూడా ఇచ్చేదానికి కూడా మేము మీకు రెంట్ బేసిస్ మీద ఇవ్వడం జరుగుతుంది. అటువంటి ఎవరైనా దాతలు ఉంటే పలమనేరు పట్టణ పరిధిలో ఉన్నటువంటి బోర్లు అందరూ కూడా మోటార్లు ఉన్నటువంటి వాళ్ళు బోర్లు మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే ఆ కరెంటు బిల్లు మేమే చెల్లించి మీకు రెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
కాబట్టి ప్రజలందరూ కూడా ఈ వేసవిలో ఎక్కువ ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని ఎప్పటికప్పుడు నీటిని, మంచినీటిని వాడుకోండి. ఎక్కడంటే అక్కడ నీళ్ళు తాగొద్దు. ఎక్కడంటే అక్కడ ఫుడ్ కానీ, వీధుల విక్రయాలు విక్రయాల్లో కానీ ఎక్కడ కూడా అక్కడ ఎక్కడంటే ఆహార పదార్థాలు తీసుకోవద్దు. ఎందుకంటే వేసవి వలన మనకు డయేరియా కేసులు ఎక్కువయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని వేసవి కాలం నందు ప్రభుత్వం నుంచి వచ్చే సూచనలు మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తాము. కావున అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను.